Hello viewers, welcome to our channel. కామన్గా మనం చూస్తున్నట్లయితే చాలామందిలో హెయిర్ లాస్ అవుతుంది. అయితే లాస్ అవ్వడమే కాకుండా మళ్ళీ హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడం లేదు. అయితే చాలాసార్లు మనకి కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయితే దీనికోసం మనం చిన్న చిన్న ట్రిక్స్ని మనం ఇంట్లోనే కనుక ఫాలో అయినట్లయితే, కొంచెం కేర్ తీసుకున్నట్లయితే మనం హెయిర్ని రీగ్రోత్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగో తెలుసుకుందాం. హెయిర్ గ్రోత్ని మనకి ప్రమోట్ చేసుకోవడానికి కోసం ఒక రెమెడీ గురించి తెలుసుకుందాం. సో దీనికోసం మనకు కావాలి ఆనియన్. ఆనియన్ని మనం నీట్గా పీల్ చేసుకుని గ్రేట్ చేసి జ్యూస్ తీసి పెట్టుకోవాలి. ఒక two to three tablespoons అంత ఆనియన్ జ్యూస్ని తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాలి అల్లం. ఈ అల్లంని కూడా నీట్గా వాష్ చేసుకొని గ్రైండ్ చేసుకొని మనం జ్యూస్ తీసి పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసేది హెయిర్ టానిక్ కాబట్టి అన్నిటిది మనం జ్యూస్ అనేది రిమూవ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మనకు కావాలి వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయది కూడా మనం నీట్గా పీల్ చేసుకొని బాగా గ్రైండ్ క్రష్ చేసుకున్న తర్వాత మనకి జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ తీసి పెట్టుకోవాలి. సో ఇది మనకి Hair Growth టానిక్ని ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ మనకు కావాలి నిమ్మకాయ. ఈ టానిక్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఫస్ట్ ఇందులో ఆనియన్ జ్యూస్ని యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి, జింజర్ జ్యూస్ని. ఈ హెయిర్ టానిక్ని మీరు ఎక్కువ టైం వరకు స్టోర్ చేసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే మెజర్మెంట్స్ అనేది మీరు ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం ఈ గార్లిక్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో లెమన్ జ్యూస్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆనియన్ జ్యూస్ అనేది చాలా ఎఫెక్టివ్గా మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మనకి ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఆ సల్ఫర్ అనేది మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మన రూట్స్ని కూడా స్ట్రాంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం జింజర్ ఇంకా గార్లిక్ది జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసాం కదా, అల్లం ఇంకా వెల్లుల్లిపాయది. మనకి అది హెయిర్ స్కాల్ప్ అనేది హెల్తీగా ఉంచడానికంటే మంచి యాంటీబయాటిక్స్ లాగా మనకి హెల్ప్ చేస్తాయి కాబట్టి హెయిర్ మీద మనకి ఎక్స్ట్రా డస్ట్ ఉన్నా కానీ ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కానీ మనకి అది రిమూవ్ చేసి మన మంచిగా అది స్కాల్ప్ అనేది పాడవకుండా మనకి క్లీన్గా ఉంచడానికి, క్లెన్స్ చేయడానికి అల్లం కానీ మనకి వెల్లుల్లిపాయ జ్యూస్ కానీ మనకి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఇందులో మనం లెమన్ జ్యూస్ కూడా మిక్స్ చేసాం కాబట్టి లెమన్ జ్యూస్ అనేది చాలా ఎఫెక్టివ్గా మనకి హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి, అంతేకాకుండా మన స్కాల్ప్ని నీట్గా హెల్తీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. సో దానివల్ల మనకి ఏంటి అంటే ఇవన్నీ కూడా మనకి డాండ్రఫ్ రాకుండా కాపాడుతాయి, మన హెయిర్ అనేది వీక్గా అవ్వకుండా కాపాడుతూ ఉంటుంది. అండ్ రూట్స్ అనేవి మనకి ప్రమోట్ అవ్వడానికి, మన Hair Growth అనేది ప్రమోట్ అవ్వడానికి రూట్స్ని బాగా క్లీన్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. సో దానివల్ల మనకి ఏంటంటే పోర్స్ ఓపెన్ అయ్యి మన Hair Growth అనేది మనకి ప్రమోట్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఆనియన్ కానీ, ఆనియన్ అనేది మంచి కండిషనింగ్ ఇస్తుంది, మన హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. అంతేకాకుండా మనకి మంచి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. రూట్స్ అనేవి మనకి జనరేట్ అయ్యి మనకి హెయిర్ జనరేట్ అవ్వడానికి రూట్స్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మనకి హెయిర్ అనేది లాంగ్గా పెరగడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో కంపల్సరీగా హెయిర్కి మనకి రూట్స్ అంతా కూడా ఈ టానిక్ అనేది మీరు ప్రిపేర్ చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అండ్ మీకు వీక్లీ ట్వైస్, టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఈ టానిక్ని మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మినిమం ఒక టూ అవర్స్ పాటు ఉంచుకోవాలి. తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో ఈ ప్రొసీజర్ అనేది కంపల్సరీగా మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ అనేది రిపీట్ చేస్తూ ఉండాలి. అలా కనుక మీరు రెగ్యులర్గా చేసినట్లయితే మీకు కంపల్సరీగా Hair Growth అనేది ప్రమోట్ అవుతుంది. ఆనియన్ చాలా హెల్ప్ అవుతుంది. ఆనియన్ జ్యూస్ కానీ ఆనియన్ ఆయిల్ కానీ మీకు ఏ విధంగా అయినా కానీ Hair Growth ప్రమోట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి. అండ్ ఈ అల్లం ఇంకా వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా మనకి హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడంతో పాటు క్లీన్గా కూడా ఉంచుతాయి. అండ్ మనకి డాండ్రఫ్ రాకుండా యాంటీబయాటిక్ లాగా బాగా హెల్ప్ చేస్తాయి కాబట్టి ఇది మన హెయిర్ స్కాల్ప్ని, మన హెడ్ పైన ఉన్న స్కాల్ప్ని హెల్తీగా ఉంచడం కాబట్టి మనకి హెయిర్ అనేది ప్రమోట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ టానిక్ని మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. వీక్లో టూ టు త్రీ టైమ్స్ కనుక ఈ హెయిర్ టానిక్ని మీరు యూస్ చేసినట్లయితే మీ Hair Growth అనేది ప్రమోట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ హెయిర్ వాల్యూమైజ్డ్గా ఇంకా బాగా లాంగ్గా పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. సో కంపల్సరీగా ఈ హెయిర్ టానిక్ అనేది మీరు యూస్ చేసి చూడండి, చాలా ఎఫెక్టివ్గా మీకు ఈ రెమెడీ అనేది వర్క్ చేస్తుంది. ఫస్ట్ దానికోసం మనకు కావాలి coconut oil. Pure coconut oil తీసుకోండి, ఏదైనా పర్లేదు, ఆర్గానిక్ అయితే బాగుంటుంది, ప్యూర్గా ఉండేది తీసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు కావాల్సింది అల్లం ఇంకా క్యాస్టర్ ఆయిల్, ఆముదం నూనె. ఫస్ట్ ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో ఒక half to two teaspoons అంతా కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మన హెయిర్కి ఎంతైతే అవసరం ఉంటుందో హెయిర్ వాల్యూమ్ని బట్టి, మనం హెయిర్ లెంత్ని బట్టి కోకోనట్ ఆయిల్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆయిల్ని, ఈ కోకోనట్ ఆయిల్ని మనం వేడి చేసుకోవాలి. వేడి చేసుకోవడం అంటే నార్మల్గా ఏంటంటే చాలామంది స్టవ్ మీద పెట్టేసి వేడి చేసుకుంటారు. అలా కాకుండా మనం దీన్ని డబుల్ బాయిలర్ ప్రాసెస్, అంటే ఒక బౌల్లో మనం వేడి నీళ్ళని తీసుకుని అందులో ఈ బౌల్ని అందులో పెట్టుకోవాలి. సో అప్పుడు మనకి ఈ నూనెలో ఉన్న ప్రాపర్టీస్ పోకుండానే మనకి ఆయిల్ అనేది వేడవుతుంది. ఎప్పుడే కానీ మనం హెయిర్ ఆయిలింగ్ చేసుకునేటప్పుడు హెయిర్ వే హాట్గా అంటే కొంచెం వేడి చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం స్కాల్ప్కి పెట్టుకుంటే ఏంటంటే అవి పోర్స్లోకి, మన స్కాల్ప్లో ఉన్న పోర్స్లోకి నీట్గా ఇండల్జ్ అవుతుంది అనమాట. సో అందుకనే ఆయిలింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడే కానీ వార్మ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది కొంచెం వార్మ్ చేసుకొని కనుక అప్లై చేసి మసాజ్ చేసుకుంటే మీకు దాని ఎఫెక్ట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ కోకోనట్ ఆయిల్ని వేడి చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇందులో ఇప్పుడు ఈ అల్లం ఉంది కదండి, ఈ అల్లం అంతా కూడా నీట్గా గ్రేట్ చేసుకుని దీన్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీని జ్యూస్ మిక్సీలో అయినా తీసుకోవచ్చు, లేదంటే గ్రేట్ చేసినప్పుడు మీకు స్క్వీజ్ చేస్తే జ్యూస్ వస్తుంది కదా, అది తీసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ని డబల్ బాయిలర్ ప్రాసెస్లో వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం తీసి పెట్టుకున్న అల్లం జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. టూ టీ స్పూన్స్కి మనకి ఒక టూ హాఫ్ టీ స్పూన్స్ అయితే, అంటే వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. లేదంటే మీరు ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకుంటే టేబుల్ స్పూన్లో హాఫ్ అల్లం జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం అనేది ఏంటంటే మనకి చాలా మంచి ఇంగ్రీడియంట్, మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా సహాయపడుతుంది అనమాట. సో అందుకనే మనం ఇందులో అల్లం జ్యూస్ని యాడ్ చేసాము. ఇది ఏంటంటే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా తొందరగా. మనం కోకోనట్ ఆయిల్ అందరికీ తెలిసిందే, మంచి హెయిర్ గ్రోతింగ్ ఆయిలింగ్. అంతేకాకుండా మన హెయిర్ని బాగా మాయిశ్చర్ చేస్తుంది, కండిషన్గా ఉంచుతుంది అండ్ మన హెయిర్ని రాలకుండా కాపాడుతుంది, డాండ్రఫ్ రాకుండా చూస్తుంది. సో అంతేకాకుండా మనం ఇందులో ఆముదం నూనె యాడ్ చేసాం కాబట్టి ఆముదం నూనె అనేది మనకి సో Hair Growth అనేది మనకి ఆముదం నూనె చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా మనకి ఇందులో యాడ్ చేసిన అల్లం జ్యూస్ అనేది మనకి ఏంటంటే మన హెయిర్ గ్రోత్ని ఇంకా రూట్స్ని స్టిమ్యులేట్ చేసి ప్రమోట్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని బాగా ప్రమోట్ చేస్తుంది. అంతేకాకుండా చాలా ఎఫెక్టివ్గా మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మనం హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలి అనుకుంటున్నామో అప్పుడు ఈ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనం డీప్లో ఒకవేళ స్టోర్ చేసి పెట్టుకోవాలి అనుకుంటే ఫ్రీజర్లో మనం ఒక four days to five days వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంటే మీకు మ్యాక్సిమం ఒక వన్ వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి మనం పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడైతే ఆయిలింగ్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు కొంచెం డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో దీన్ని కొంచెం వార్మ్ చేసుకొని స్కాల్ప్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం జ్యూస్ అనేది మనకి ఏంటి అంటే ఓన్లీ మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడమే కాకుండా మనకి ఎక్కువగా మన స్కాల్ప్లో ఇందులో ఉన్న యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఏంటంటే మన స్కాల్ప్ని నీట్గా ఉంచడానికి కూడా హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా మనకి డాండ్రఫ్ ఉన్నా కానీ, లేదంటే ఇచ్చినెస్ ఉన్నా కానీ, ఏదన్నా ర్యాషెస్ కానీ, ఫ్లేక్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ వాటిని క్లీన్ చేయడానికి కూడా ఈ అల్లం జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ ఆయిల్ చాలా ఎఫెక్టివ్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. కంటిన్యూస్గా మీరు వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు అప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. బట్ రెగ్యులర్గా ఈ ప్రొసీజర్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే మంచిగా మీకు హెయిర్ స్టాప్ అయిపోయిన హెయిర్ స్కాల్ప్ అయినా కూడా మనకి హెయిర్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆయిల్ చాలా ఎఫెక్టివ్గా మనకి హెయిర్ గ్రోత్ని పెంచడానికి యూజ్ అవుతుంది. సో తప్పకుండా ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello viewers, welcome to our channel. కామన్గా మనం చూస్తున్నట్లయితే చాలామందిలో హెయిర్ లాస్ అవుతుంది. అయితే లాస్ అవ్వడమే కాకుండా మళ్ళీ హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడం లేదు. అయితే చాలాసార్లు మనకి కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయితే దీనికోసం మనం చిన్న చిన్న ట్రిక్స్ని మనం ఇంట్లోనే కనుక ఫాలో అయినట్లయితే, కొంచెం కేర్ తీసుకున్నట్లయితే